Hi friends, Ilaiyaraaja గారి వివాదం దీనికి సంబంధించండి మాట్లాడదామని చెప్పి 3 రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను. ఇతర వ్యాపకాల వల్ల, ఇతర కార్యక్రమాల వల్ల, ఇతర వీడియోస్ చేస్తూ ఉండడం వల్ల మాట్లాడలేకపోయాను. ఇళయరాజా గారిని వివాదంలోకి లాగారు. తద్వారా హిందూ మతాన్ని వివాదంలోకి లాగే ప్రయత్నం చేశారు తమిళనాడులో ఉన్న యాంటీ హిందూ సంఘాలు కొన్ని. తమిళనాడులో ఇవి చాలా చాలా బలంగా ఉంటాయి అన్నట్టు మన తెలుగునాట కూడా చాలా బలంగా ఉంటాయి, అంతకంటే బలంగా తమిళనాట ఉంటాయి. అసలు ఏం జరిగింది, వివాదం ఏంటి, అది వివాదం చేయాల్సిన అవసరం ఉందా లేదా, ఇళయరాజా గారు ఎలా స్పందించారు, మన విశ్లేషణ ఏంటి, అవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కొన్ని సంఘటనలు ఇలాంటివి జరిగినప్పుడు ఆ సంఘటన యొక్క భుజం మీద తుపాకీ పెట్టి హిందూ మతం వైపు తూటాలను పేల్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు భారత వ్యతిరేక శక్తులు, హిందూ వ్యతిరేక శక్తులు. ఇది మన భారతదేశంలో పరిపాటిగా మారింది. మనం ఈ విషయం పట్ల జాగరూకతతో గనక ఉండకపోతే తర్వాతి జనరేషన్ను చాలా తెలివిగా బ్రెయిన్ వాష్ చేసి పడేస్తూ ఉంటారు. అందుకే అండి ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంట్లో కూడా అప్పుడప్పుడు చర్చిస్తూ ఉండాలి, పిల్లల్లో కూడా అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తూ ఉండాలి, ఇంట్లో వాళ్ళకు కూడా అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తూ ఉండాలి. తమిళనాడులోని ప్రఖ్యాత దేవాలయం శ్రీవిల్లిపుత్తూరు దేవాలయం ధనుర్మాసంలో చాలా అద్భుతంగా చేస్తారు. ప్రతిరోజు పాశురాలు పాడుతూ ఉంటారు. చాలా అద్భుతమైన ప్రదేశం, చారిత్రాత్మకమైన ప్రదేశం. తమిళనాడు యొక్క అఫీషియల్ ఎంబ్లెమ్ ఉంటుంది కదా, ప్రభుత్వ ఎంబ్లెమ్ అంటే ప్రభుత్వం ఒక ముద్ర కొట్టిందనుకోండి, అప్రూవ్డ్ అని చెప్పి ఒక ఫైల్ మీద, ఆ ముద్ర మీద శ్రీవిల్లిపుత్తూరు యొక్క గోపురం ఉంటుంది. అంటే అంత ప్రాముఖ్యత ఉంది శ్రీవిల్లిపుత్తూరు అనే ఊరికి. శ్రీకృష్ణదేవరాయల వారు ఆముక్తమాల్యదలో శ్రీవిల్లిపుత్తూరు యొక్క వైభవాన్ని చాలా అద్భుతంగా వర్ణించారు. మన తెలుగు భాషలో వర్ణించారు. చాలా అద్భుతమైన కావ్యాన్నే రాశారు శ్రీవిల్లిపుత్తూరు మీద, ఆండాళ్ అమ్మవారి మీద. అటువంటి దేవాలయానికి చిన్నజీయర్ స్వామి వారు వెళ్ళారు. చిన్నజీయర్ స్వామి వారితో పాటు ఇళయరాజా గారు కూడా అక్కడికి వచ్చారు. చిన్నజీయర్ స్వామి వారు వెళ్ళినటువంటి ఉద్దేశ్యం ఏంటి? ఒకసారి వెళ్ళి ఆండాళమ్మవారిని, అక్కడుండే వటపత్ర శాయి వారిని దర్శించుకొని సేవించుకొని రావడం చిన్నజీయర్ స్వామి వారి యొక్క లక్ష్యం. వారు వెళ్ళారు. ఇళయరాజా గారు వారి లక్ష్యం ఏమిటి అక్కడంటే దివ్య పాశురమ్స్ అనే ఒక ఆల్బమ్, మ్యూజిక్ ఆల్బమ్ ఇళయరాజా గారు మ్యూజిక్ డైరెక్షన్ చేశారు. ఈ మధ్య విడుదలయ్యింది. అంటే అక్కడ ఆ దేవాలయ ప్రాంగణంలో ఆ ఆల్బమ్ను విడుదల చేసే ఉద్దేశ్యంతో ఇళయరాజా గారు వెళ్ళారు. ఆలయ సిబ్బంది చాలా చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు చిన్నజీయర్ స్వామి వారిని. అంటే ఒక జియర్లను ఎలాగైతే రిసీవ్ చేసుకోవాలో అన్నట్టు, జియర్ అంటే సింహము అని చెప్పి అర్థం అండి. వారిని ఎలా రిసీవ్ చేసుకోవాలో చక్కగా అలా రిసీవ్ చేసుకున్నారు. ఇళయరాజా గారిని కారు దగ్గర నుంచి, అంటే ఇళయరాజా గారు కారు దిగంగానే అక్కడి నుంచి బయట ఎక్కడెక్కడో పార్కింగ్ దగ్గర నుంచి వారిని రిసీవ్ చేసుకొని పూర్ణ కుంభంతో సాదర స్వాగతం చెప్తూ, తమిళనాడు పద్ధతులు ఏమేమి ఉంటాయో అట్లా చక్కగా స్వాగతం చెప్తూ ఇళయరాజా గారిని కూడా తీసుకొని వచ్చారు. ఆలయ సిబ్బంది అంతా విలువ ఇచ్చారు. ఇక చిన్నజీయర్ స్వామి వారు, ఇళయరాజా గారు వారు ఇద్దరు తమిళంలో వారు ఏదో మాట్లాడుకుంటూ అట్లా మాట్లాడుకుంటూ ముందుకు అలా వచ్చారు. ఆండాళ్ అమ్మవారి సన్నిధి ఉంటుంది. గర్భాలయం లోపలికి ఇతరులు ఎవ్వరికి కూడా ప్రవేశం లేదు. నిజానికి ఆ విషయం ఇళయరాజా గారికి తెలుసు, అందరికీ తెలుసు. అయితే చిన్నజీయర్ స్వామి వారితో మాట్లాడుతూ ఉన్నారు కదా, అలాగే మాట్లాడుతూ ఆయన చూసుకోలేదు ఇళయరాజా గారు గర్భాలయం లోపలికి వెళ్ళబోయారు. వెళ్ళబోతుంటే అక్కడ ఉన్నటువంటి ఆలయ సిబ్బంది కానీ అర్చకులు కానీ చెప్పారు, అయ్యా ఇక్కడి వరకే అనుమతి ఉంటుంది అందరికీ అని చెప్పి చెప్పారు. సో ఇళయరాజా గారు ఓ అని చెప్పి అక్కడ ఆగిపోయారు. ఆయన ఏమి అక్కడ వివాదం చేయలేదు, ఆయనకు అర్థమైపోయింది. దేవాలయాలలో ఉండే పద్ధతులు ఇళయరాజా గారికి తెలియదే అండి. ఇళయరాజా గారు రెగ్యులర్గా తమిళనాడులో ఉన్న చాలా దేవాలయాలు వారు సందర్శిస్తారు, వారికి తెలుసు. వసంత మంటపం అని చెప్పి ఉంటుందండి, అంటే గర్భాలయానికి ఎదురుగా ఉన్నటువంటి మంటపం, అర్ధ మంటపం అని కూడా పిలుస్తుంటారు. అక్కడి దాకా వెళ్ళారు. అక్కడ ఇళయరాజా గారు నిలబడ్డారు, ఆండాళమ్మవారిని సేవించుకున్నారు. అయితే చిన్నజీయర్ స్వామి వారిని గర్భాలయం లోపలికి తీసుకెళ్లారు అర్చకులు. అక్కడ ఉన్నటువంటి నియమం ఏమిటి అంటే, అక్కడ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో అర్చకులు, వాళ్ళు గర్భాలయం లోపలికి వెళ్ళొచ్చు. ఆలయ సిబ్బంది అని చెప్పేటటువంటి వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరు కూడా వెళ్ళడానికి వీల్లేదండి. ఏ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ ఏ ఐఏఎస్ ఆఫీసర్ వేసినా సరే గర్భాలయం లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. అర్చకులు వెళ్ళడానికి అనుమతి ఉంటుంది. జీయర్లు అంటే త్రిదండము ధరించి ఉన్నటువంటి యతీశ్వరులు ఉంటారు, వారికి మాత్రమే లోపలికి వెళ్ళడానికి అనుమతి ఉంటుంది. ఇది తరతరాలుగా వందల సంవత్సరాలుగా అక్కడ వస్తున్నటువంటి నియమం అన్నమాట. ఆ నియమము ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటిస్తారు. రకరకాల దేవాలయాలలో రకరకాల నియమాలు ఉంటాయి. ఆ నియమాలను ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించడం భక్తులందరి యొక్క విధి. భక్తులు ఆ విధంగా పాటించేలా చూసుకోవడం ఆలయ సిబ్బంది యొక్క విధి. ఈరోజు ఎవరో ఒక సెలబ్రిటీ వచ్చారు కదా అని చెప్పి సెలబ్రిటీల కోసం వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి నియమ నిబంధనలను బ్రేక్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, ఆలయం యొక్క పవిత్రత అన్నది పోతుంది డెఫినెట్గా. ఇళయరాజా గారి విషయంలో ఎందుకు బాగా హైలైట్ చేసే ప్రయత్నం చేశారో తెలుసా? ఆలోచించండి. హిందూ మతం ఎంత బలహీనంగా ఉంటే మిగతా మతాలు అంతగా పైకి లేచి కూర్చుంటాయి అన్నది తమిళనాడులో స్పష్టంగా మనకు అర్థమవుతోంది. హిందూ మతాన్ని ఒక మలేరియా లాగా, ఒక డెంగ్యూ లాగా దాన్ని ఎరాడికేట్ చేసి పడేయాలి అని చెప్పి పోయిన సంవత్సరం ఉదయనిధి స్టాలిన్, అంటే స్టాలిన్ కుమారుడైనటువంటి ఉదయనిధి స్టాలిన్ మాట్లాడాడు. అదే ఉదయనిధి స్టాలిన్ ఇప్పుడు క్రిస్మస్ సంబరాలలో పాల్గొంటూ నిన్నగాక మొన్న ఆయన ఏం మాట్లాడాడో తెలుసా? తాను క్రిస్టియన్ని అని చెప్పి ప్రకటించాడు. తాను క్రైస్తవుడినైనందుకు గర్విస్తున్నాను అని చెప్పి ప్రకటిస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అంటే తాను నాస్తికుడు కాదు, గాడిద గుడ్డు కాదు. కరుణానిధి గారు చెప్పుకొని తిరిగారు చూసారా నాస్తికుడిని అది ఇది అని చెప్పి, కుమారునికి స్టాలిన్ అని చెప్పి పేరు పెట్టాడు. రష్యా కమ్యూనిస్టు నియంత పేరు పెట్టాడు. ఆయన కుమారుడు ఉదయనిధి స్టాలిన్ అని చెప్పి పేరు పెట్టుకున్నారు. క్రైస్తవుణ్ణి అని చెప్పి ఓపెన్గా చెప్పాడు ఉదయనిధి స్టాలిన్. అందులో తప్పేం లేదు. ఆయన క్రైస్తవుడు అవ్వచ్చు, క్రైస్తవ మతాన్ని పాటించుకొనివ్వండి, తప్పేం లేదు, ఆయన ఇష్టం అది. మనం ఎవరేమేమి కాదని లేదు, ఆయన ఎవరు మనం ఎప్పుడు కూడా ఎవరు విమర్శించలేదు. కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి మళ్ళీ మరోపక్క హిందూ మతాన్ని ఎరాడికేట్ చేయాలి అన్నటువంటి వాక్యాలు ఉదయనిధి స్టాలిన్ మాట్లాడాడంటే, అది కూడా సీఎం కొడుకు మాట్లాడాడంటే, తమిళనాట ఏ శక్తులకు ఎక్కువగా ఊతమిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. సో ఆ శక్తులన్నీ కూడా లేచి కూర్చొని ఈ సంఘటనను తీసుకొని ఇళయరాజాకు అవమానం జరిగింది అక్కడ అని చెప్పి సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడుతూ, వార్తలలో ప్రచురిస్తూ, అవన్నీ తీసుకొని మన తెలుగు మీడియాలో ఉన్నటువంటి కొంతమంది అర్ధజ్ఞానులు, జ్ఞానశూన్యులు ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టడం మనం గమనించవచ్చు. ఏమండి, ఒకసారి ఆలోచించండి. అన్నట్టు ఇళయరాజా గారు ఏమన్నారో అది కూడా చెప్దాం. ఇళయరాజా గారు తర్వాత పోస్ట్ పెట్టారండి, స్పష్టంగా పోస్ట్ పెట్టారు. నాకు ఏ రకమైనటువంటి సమస్య కలగలేదు, నన్ను చాలా సంతోషంగా వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు అక్కడ ఆలయ సిబ్బంది, నాకు ఏ రకమైనటువంటి సమస్య అక్కడ కలగలేదు, నా ఆత్మగౌరవానికి ఎక్కడైనా సరే భంగం కలిగితే నేనెందుకు ఊరుకుంటాను, అసలు అక్కడ వివాదమే లేదు, ఏ వివాదము లేని దాన్ని ఏదో రాజేసి వివాదాన్ని సృష్టించి ఆ వివాదపు వేడిలోంచి చలి కాచుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఎట్లా అన్నట్టు ఇళయరాజా గారు కొంచెం స్ట్రాంగ్గానే సోషల్ మీడియాలో తను పోస్ట్ పెట్టారు. అంటే వివాదమే లేదురా నాయన అక్కడ, అసలు నా సెల్ఫ్ రెస్పెక్ట్కి ఏమైనా సమస్య వస్తే నేను ఎందుకు ఊరుకుంటాను అని చెప్పి ఇళయరాజా గారు పెట్టారు. అంటే ఆయనకు తెలుసు ఆలయం అంటే ఏంటి, ఆలయ నిబంధనలు ఏంటి, ఎట్లా పాటించాలి, ఒక భక్తుడిగా ఇళయరాజా గారికి తెలుసు. కానీ వీళ్ళు చాలామంది పక్కనున్నోళ్ళు రెచ్చగొట్టే ప్రయత్నం చేయడం మీరు బాగా గమనించవచ్చు. ఇళయరాజా గారు అట్లా స్పందించారు కదా, స్పందించాక చాలామంది యొక్క నోరు మూతబడింది. తర్వాత ఇప్పుడు రెగ్యులర్గా మీరు ఆలోచించండి, చాలా సందర్భాలలో మనం మాట్లాడుతున్న నేను కావచ్చు, వింటున్న మీరు కావచ్చు, ఆలయానికి వెళతాం, ఎక్కడి దాకా వెళ్ళాలో అక్కడి దాకా వెళతాం, చూసుకుంటాం, అమ్మవారినో స్వామివారినో సేవించుకుంటాం, తీర్థప్రసాదాలు తీసుకుంటాం, మనం వచ్చేస్తాం. అంతే తప్ప గర్భాలయం లోపలికి వెళ్ళాలి, నేను గర్భాలయంలోకి ప్రవేశిస్తాను, నా గనక గర్భాలయంలోకి అనుమతి ఇవ్వకపోతే నా కిరీటం ఏదో కింద పడిపోయినట్టు అని చెప్పి మనం ప్రవర్తించం. ఏ భక్తుడు కూడా ప్రవర్తించడు. ఇళయరాజా గారు కూడా అలా ప్రవర్తించలేదు కదా. అంతెందుకండి, చిక్కడపల్లిలో వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఉంది. మొన్న మధ్య నేను భారతదేశానికి వచ్చినప్పుడు చిక్కడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం, స్వామివారిని సేవించడం జరిగింది. వెళ్ళాము. అక్కడ ఎక్కడ దాకా వెళ్తాం మనము చెప్పండి? గర్భాలయం లోపలికి వెళ్ళిపోతామా? స్వామివారిని ముట్టుకుంటామా వెళ్ళి? ఆ అవసరం ఎందుకు? అవసరం లేదు మనకు. స్వామివారి దగ్గరికి వెళ్ళా, నమస్కరించుకున్నాం, స్వామివారు మనల్ని చూస్తే చాలు. లోపలికి ఎవరు వెళ్ళాలి గర్భాలయంలోకి? ఆ ఆలయ నిబంధనలు ఉంటాయి, ఆ నిబంధనల ప్రకారం వాళ్ళు నడుచుకుంటారు, అంతే. అలాగే నడుచుకుంటున్నారు. అలా నడుచుకుంటేనే ఆలయం యొక్క పవిత్రత అనేది కాపాడబడుతుంది. మనం గర్భాలయం లోపలికి వెళ్ళలేకపోతున్నాం కదా, మనకు ఆ ప్రివిలేజ్ లేదు కదా. ఇప్పుడు అక్కడ ఇళయరాజా గారి సంఘటనలో కూడా ఇతర భక్తులకు, అలాగే ఇళయరాజా గారికి ఆ ప్రివిలేజ్ లేదు కదా అక్కడ. మనందరికీ బయట ఎన్ని ప్రివిలేజెస్ ఉన్నాయో తెలుసా? అర్చకులకు లేని ప్రివిలేజెస్ ఎన్ని ఉన్నాయో తెలుసా మనకి? ఇంకా ఇళయరాజా గారి సంఘటనలో అక్కడ చూస్తే అర్చకులు ప్లస్ జీయర్లు ఉన్నారు, చిన్నజీయర్ స్వామి వారు, ఇతర జీయర్లు అక్కడ ఉంటారు కదా, వాళ్ళు లోపలికి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి ఆలయ నిబంధనల ప్రకారం వాళ్ళకు మాత్రమే అనుమతి ఉంటుంది. That is a written rule అక్కడ దేవాలయంలో. వాళ్లకు లేని ప్రివిలేజెస్ మనకెన్ని ఉన్నాయో తెలుసా? ఆలోచించండి.
సిగరెట్లు తాగొచ్చు, మందు తాగొచ్చు, మాంసం తినొచ్చు, పబ్బులకు వెళ్ళొచ్చు, సినిమాలకు వెళ్ళొచ్చు, ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పక్క మిరపకాయ బజ్జీలు తినొచ్చు, కట్లెట్లు తినొచ్చు, రోడ్ల పక్క నూడిల్స్ తినొచ్చు, షార్ట్లు వేసుకొని తిరగొచ్చు, ఎక్కడ పడితే అక్కడ హాలిడేకి అని చెప్పి మనము ఇష్టం వచ్చినట్టు హాలిడే ట్రిప్పులు వేయొచ్చు, నువ్వు గోవాకి వెళ్ళొచ్చు. ఎవరైనా అడుగుతారా నిన్ను? బయట అంటే ఇతరులకు ఉన్నటువంటి ప్రివిలేజెస్ ఎన్ని ఉన్నాయో చూడండి అంటున్నాను. అంటే నువ్వు రకరకాలుగా నువ్వు బతకొచ్చు. ఏవి కూడా యతీశ్వరులకు ఏ ప్రివిలేజ్ కూడా లేదు అక్కడ. మీరు చూస్తే వాళ్ళకి లేని ప్రివిలేజెస్ చాలా ఉన్నాయి. వాళ్లకు ఉన్నటువంటి కఠినమైన నియమ నిబంధనలు ప్రతిరోజు జీవించడానికి అతి భయంకరమైన నిబంధనలు ఉన్నాయి. ఇళయరాజా గారు ఉన్నారనుకోండి, ఆయన 4-5 రోజులు అసలు ఏం పని చేయకుండా ప్రశాంతంగా ఇంట్లో రెస్ట్ తీసుకుంటూ సినిమాలు చూసుకుంటూ కూర్చున్నా ఎవరైనా అడగరు. నేను ఒక 15 రోజులు సెలవు తీసుకోవాలనుకుంటున్నాను, నా కుటుంబాన్ని తీసుకొని నేను ఎక్కడో ట్రిప్కి వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పి చెప్పారనుకోండి, ఎవరైనా అడగరు. ఆయన ఇష్టం, ఆయన పడుకోవచ్చు, 11 గంటలకు లేవచ్చు, ట్రిప్కి వెళ్ళి లేట్ నైట్ అంతా ఉండొచ్చు, మళ్ళీ 4-5 సినిమాలు చూడొచ్చు, బయట తిరగవచ్చు, పడుకోవచ్చు. ఈ ప్రివిలేజ్ డెఫినెట్గా ఉంది. యతీశ్వరులకు ఆ ప్రివిలేజ్ ఉందని మీరు అనుకుంటున్నారా? ఆ ప్రివిలేజ్ లేదు. ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలో లేవాల్సిందే, నియమ నిబంధనలు కొన్ని ఉన్నాయి, అవి పాటించాల్సిందే. స్టోర్డ్ వాటర్ కూడా తాగడానికి వీల్లేదు. వాళ్ళు ప్రవహిస్తున్న నీళ్లు మాత్రమే తాగాలి, లేదా బావిలో ఉన్నటువంటి నీళ్లు మాత్రమే తాగాలి. అక్కడి నుంచి మొదలుపెట్టి భయంకరమైన నిబంధనలు. మన చిన్నజీయర్ స్వామి వారండి, అక్కడ చాలామంది వేద పాఠశాల విద్యార్థులు వాళ్ళు చెప్తూ ఉంటారు, కనీసం చిన్నజీయర్ స్వామి వారు రోజు 3 నుంచి 3.5 గంటల పాటు అష్టాక్షరి మంత్ర జపంలో ఉంటారు. వారి దగ్గర విగ్రహాలు ఉంటాయి కదా, శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతమ్మవారు, ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు ఉంటాయి, ఎప్పటి నుంచో వస్తున్నాయి. వారి ఆరాధన అవన్నీ వారు పూర్తి చేస్తారు. దాదాపు 3 నుంచి 3.5 గంటల పాటు అష్టాక్షరి మంత్ర జపం చేస్తూ ఉంటారు. అవన్నీ అయిన తర్వాత వారు భోజనం చేయడము, మిగతా కార్యక్రమాలు అవన్నీ చేయడము జరుగుతూ ఉంటుంది. చాలా టఫ్ ఉంటుంది వాళ్ళ లైఫ్. ప్రతి సంవత్సరం చిన్నజీయర్ స్వామి వారు బద్రీనాథ్ వెళ్ళి హిమాలయాలలో అక్కడ కూర్చొని మంత్రజపం చేస్తూ ఉంటారు. వారికి ఏమి వేరే ఇక ప్రివిలేజెస్ లేవు. చల్లటి చలి, చెయ్యి లేదా కాలు పెడితే మన కాళ్ళలో చేతులు గడ్డగట్టుకుపోయేంత చలి. అంత చలిలో అక్కడున్న అలకనంద నదిలో దిగి బ్రహ్మముహూర్తంలో స్నానాదులు అవన్నీ చేసి ఆరాధన చేసుకొని జపతపాలు ఇవన్నీ పూర్తి చేస్తూ ఉంటారు. ఒక్కరోజు కాదు, ప్రతిరోజు చేయాల్సిందే. అక్కడున్నా ఇక్కడున్నా ఎక్కడున్నా కఠినమైన నిబంధనలు, ప్రివిలేజెస్ లేవు వాళ్ళకి, నిబంధనలు ఎక్కువగా ఉన్నాయి యతీశ్వర్లకు. మరి మనమండి, నా సంగతి నేను చెప్తాను. చలికాలంలో ఒకానొక సంవత్సరం మహాబలిపురానికి మేము వెళ్ళినప్పుడు ఉదయం లేచి ఆ బీభత్స భయానకమైన చలిలో చల్లనీళ్ళు ఎట్లా స్నానం చేస్తాం? ఆ హోటల్లో తిప్పుతుంటే వేడి నీళ్ళు రావట్లేదు. ఆ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఏం బాబు రావట్లేదు అంటే, సార్ మీరేం కంగారు పడకండి, ఏదో కొంచెం సమస్య వచ్చింది, ఆ హీటర్స్ మేము ఇక్కడ విడిగా పెద్ద పెద్ద రాళ్లు పెట్టి ఆ హోటల్ పక్క సందులో పెద్ద పెద్ద గుండిగలల్లో నీళ్లు కాస్తూ ఉన్నాము, ఆ నీళ్లు బకెట్లతో తీసుకొచ్చి మీ రూమ్ ముందు పెడతాము, మీరేమి వర్రీ అవ్వకండి అని చెప్పి ఆయన చెప్పాడు. తీసుకొచ్చి ఇచ్చారు. అప్పుడు వేడి నీళ్లు చల్లనీళ్ళు అన్ని కలుపుకొని స్నానాలు చేసాం అందరం. ఇది మన పరిస్థితి. మనల్ని ఎవరు అడగరు ఎందుకు చల్లనీళ్ళు స్నానం చేయలేదు, ఇవన్నీ మనల్ని ఎవరు అడగరు. మనం కూల్ డ్రింకులు ఇష్టం వచ్చినట్టు తాగొచ్చు. అదే జీయర్ స్వాములు వాళ్ళు ఉంటారు, కూల్ డ్రింకులు కాదు కదా, స్టోర్డ్ వాటర్ కూడా తాగరండి వాళ్ళు. ఒక బాటిల్లో వాటర్ స్టోర్ చేసి పెట్టి ఆ నీళ్లు తాగండి అని చెప్పి అంటే తాగరు వాళ్ళు. అంత నియమ నిబంధనలు ఉన్నాయి వాళ్ళకి. చిన్నజీయర్ స్వామి వారిని అమెరికా రమ్మని ప్రతి సంవత్సరం అక్కడ ఉన్నటువంటి భక్తులు వారందరూ పిలిస్తే చిన్నజీయర్ స్వామి వారు ఒక కారణం చెప్పేవారు. అయ్యా, స్టోర్డ్ వాటర్ మేము తాగకూడదు, అక్కడ ఉన్నటువంటి నీటి వ్యవస్థ సంగతి నాకు తెలియదు కాబట్టి నేను రాలేను అని చెప్పి చెప్తూ వచ్చేవారు. అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ వాళ్ళు, లేదండి అమెరికాలో ఈ విధమైనటువంటి వ్యవస్థ ఉన్నది, ఇట్లా ప్రవహిస్తూ ఉంటాయి నీళ్లు, ఇట్లా ఉంది ఇట్లా ఉందని చెప్పి మొత్తం వారికి చెప్పిన తర్వాత వారు కన్విన్స్ అయిన తర్వాత 7-8 సంవత్సరాలు పిలిచి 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 చిన్నజీయర్ స్వామి వారిని కన్విన్స్ అయిన తర్వాత అక్కడ ఉన్న సిస్టమ్ ఏంటో అర్థం చేసుకొని అప్పుడు వెళ్ళారు వారు. ఎందుకంటే అమెరికాలో విదేశాలలో కూడా చాలామంది ఉంటారు కదండి, వారు కోరుకుంటూ ఉంటారు వారి దగ్గరికి రావాలి యతీశ్వరులు, వారిని సేవించుకోవాలి అని చెప్పి. ఎందుకంటే ఈ అమెరికాలలో విదేశాలలో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా రకరకాల సమయాలలో భారతదేశానికి వస్తూ ఉంటారు. ఆ సమయంలో యతీశ్వరులు వీళ్ళు దొరకరు. ఎందుకంటే వీరు ఒక దగ్గర ఉన్న ప్రదేశంలో మరో దగ్గర కొన్ని రోజుల పాటు ఉండరు. అసలు చిన్నజీయర్ స్వామి వారు రెండే రెండు సందర్భాలలో ఆయన దొరుకుతూ ఉంటారు ఒకే ఒక ప్రదేశంలో కొన్ని రోజుల పాటు. ఒకటి ధనుర్మాసం సమయంలో దొరుకుతూ ఉంటారు, ఒక 15 రోజులు 30 రోజులు అక్కడ ఉంటూ ఉంటారు ఒక ప్రదేశంలో. లేదు చాతుర్మాస్య వ్రతం ఆ దీక్ష ఉంటుంది చూసారా, ఆ సమయంలో ఒక చోట ఉంటారు. కానీ ఆ సమయంలో పెద్దగా వారు మాట్లాడడం కానీ బయటకు వచ్చి స్టేట్మెంట్స్ ఇస్తూ ఉండడం కానీ అవి ఏమీ చెయ్యరు. ఎక్కువగా వారు ఆ ధ్యానంలోనూ అందులోనే ఉంటారు, గ్రంథ రచనలో కానీ అందులోనే ఉంటారు. మిగతా సమయాలలో అసలు 2 రోజులు ఒక దగ్గర ఉన్నారంటే ఇంకో రోజు ఇంకో దగ్గర, ఇంకో రోజు ఇంకో దగ్గర, ఒక వారం రోజులు ఇంకెక్కడో ఉంటారు. 10 రోజులు తమిళనాడులో ఉంటే, 15 రోజులు ఎక్కడో బద్రీనాథ్లో ఉంటే, మళ్ళీ ఎక్కడో వారం రోజులు విశాఖపట్నంలో ఉంటే, మళ్ళీ ఎక్కడో 4 రోజులు మంగళగిరి దగ్గర ఉంటే, ఇట్లా ఉంటుందన్నమాట ప్రోగ్రామ్. పిలుస్తూ ఉంటారు వేరే దేశాల్లో ఉన్నవారు, రండి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటే నీటికి సంబంధించినటువంటి నియమం ఉంది, ఈ నియమాలు ఉన్నాయి. ఆ నియమాలకు భంగం కాకుండా ఉంటేనే వస్తాను. అంత కఠినంగా ఉంటుంది వాళ్ళ జీవితం అన్నది. మన జీవితం అంత కఠినంగా ఉంటుందా? ఉండదు కదా. మనకున్న ప్రివిలేజెస్ ఓ బోలెడు ప్రివిలేజెస్ మనకు. ఆ దేవాలయం గర్భాలయం లోపలికి మాత్రం మనం వెళ్ళడం లేదంటే. అలాగే మనం ఆలయ అర్చకులు అన్నాం. ఆలయ అర్చకులు ఎవరైనా సరే మీకు ఇప్పుడు చిక్కడపల్లి అని చెప్పి మనం మాట్లాడాం, చాలా అద్భుతంగా ఉన్నటువంటి దేవాలయం, చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. అక్కడ అర్చకులు ఎవరైనా సరే అదే చిక్కడపల్లి ఆ దేవాలయం చుట్టుపక్కల వచ్చి మిరపకాయ బజ్జీలు తింటూ స్మోక్ చేస్తూ మీకు కనిపించారనుకోండి, మీరు ఏమనుకుంటారు చెప్పండి? నార్మల్ సామాన్య భక్తులు ఏమనుకుంటారు చెప్పండి? ఎంత తిట్టుకుంటారు చెప్పండి? అది ఎంత పెద్ద ఇష్యూ అవుతుంది చెప్పండి? ఎంత పెద్ద గొడవ అవుతుంది చెప్పండి? అదే ఒక సామాన్య భక్తుడు ఎవరో రోడ్డు పక్కన నిలబడి మిరపకాయ బజ్జీలు తింటూ పక్కన స్మోక్ చేస్తున్నాడు అనుకోండి, ఎవరు కేర్ కూడా చేయడు. ఎంత పెద్ద సెలబ్రిటీ స్మోక్ చేస్తూ కూర్చున్నా అసలు ఎవరు కేర్ కూడా చేయరు. మళ్ళీ ఆ స్మోకింగ్ని మనం ఏమైనా తిట్టామంటే స్మోక్ చేస్తే ఆరోగ్యం పాడైతుంది అని చెప్పి నాలంటోడు ఎవడన్నా చెప్పాడంటే స్మోకింగ్ అనేది చాలా పర్సనల్ విషయము, నువ్వు మాట్లాడొద్దు అంటారు. ఆ బిగ్ బాస్ టైంలో చూస్తుంటాం కొంతమంది సుందరీమణులు, స్మోకింగ్ సుందరీమణులు స్మోక్ చేస్తూ ఉంటారు. అంతెందుకు బిగ్ బాస్లో ఈ మధ్య గెలిచిన అబ్బాయి కూడా ఉన్నాడు. ఇప్పుడు బిగ్ బాస్ 8లో మన తెలుగులో ఊది ఊది పారేస్తూ ఉంటాడు, సిగరెట్ల మీద సిగరెట్లు, పెట్టెల మీద పెట్టెలు లేపుతూ ఉంటాడు. బిగ్ బాస్ వాళ్ళే సప్లై చేస్తారు, లోపలికి తాగుతూ ఉంటాడు. ఓట్లు వేసారు, గెలిపించారు, అది పెద్ద పట్టించుకోలేదు. అదే ఒక ఆలయ అర్చకుడు స్మోక్ చేస్తూ కనిపించనివ్వండి, ఎంత పెద్ద సీన్ అవుతుంది, వార్తల్లో వస్తుంది. ప్రివిలేజెస్ చాలా ఉన్నాయండి సామాన్యమైన భక్తులు అనేటువంటి వాళ్లకు. మనందరికీ సినిమాకి వెళ్ళి కూర్చొని సినిమా థియేటర్లు సినిమాలు చూడొచ్చు. ఏ సినిమాలు చూసినా ఎవ్వరు పుష్ప సినిమా చూడు, ఎవరు నేనేమనరు. అదే ఒక జీరస్వామి వారు కానీ ఎవరైనా వెళ్ళి పుష్ప సినిమా వెళ్ళి కూర్చొని చూశారనుకోండి, చూస్తారా? అసలు చూడరు. చూస్తే ఎంత పెద్ద సీన్ అవుతుంది. ఇళయరాజా గారిని ఎవరైనా ఆపుతారా? పలానా సినిమాకు నువ్వు మ్యూజిక్ చేయకు, పలానా రొమాంటిక్ సాంగ్కి నువ్వు మ్యూజిక్ చేయకని చెప్పి ఎవరు ఆపరు ఆయనని. ఎన్నో చేశారు, రొమాంటిక్ సాంగ్స్ చాలా చేశారు, శృంగారంతో కూడి ఉన్నటువంటి సీన్స్కి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చారు. ఎవరు ఆపరు ఆయన్ని, ఎవరు ఆపాల్సిన అవసరం లేదు, ఎవరు ఆపరు కూడా. నీకు ప్రివిలేజ్ ఉంది, బయట ఎన్నో ప్రివిలేజెస్ ఉన్నాయి. చాలా మందికి లేనటువంటి కఠినమైన నియమ నిబంధనలు అర్చకులకు ఉన్నాయి, అంతకంటే భయంకరమైన నిబంధనలు యతీశ్వరులకు ఉన్నాయి. అందుకనే ఆలయాలలో ఏమేమి నియమాలు ఉన్నాయి ఏంటి అనేది అర్థం చేసుకోవాలి. కేవలం ఒక కోణంలో చూసి దాన్ని అక్కడ ఆపారు, గర్భాలయంలోకి రానివ్వలేదు, నేను పెద్ద మొనగాడిని, నేను సెలబ్రిటీని, లేకపోతే నేను ధనవంతుడిని అని చెప్పి మనం మాట్లాడితే అందులో అర్థం లేదు. పాపం ఇళయరాజా గారు మాట్లాడలేదండి, ఆయన చాలా వినయంగా ఉన్నారు, చాలా చక్కగా మాట్లాడారు. నిజానికి ఇళయరాజా గారికి తన సెల్ఫ్ రెస్పెక్ట్కి ఏమైనా ఇష్యూ వచ్చిందంటే లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తారు. అసలు తన సెల్ఫ్ రెస్పెక్ట్ కాదు, ఒక్కొక్కసారి ఇళయరాజా గారు చాలా దురుసుగా కూడా ప్రవర్తిస్తారు అని కూడా ఆయనకు కొంత పేరున్నది. సరే, నేను దాని పెద్ద పట్టించుకోను కానీ చెప్తున్నాను, అక్కడేమన్నా ఆయనకు కాస్త అటు ఇటు అనిపించిందంటే లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తారు. అక్కడే ఆలయ సిబ్బంది లేదు, ఏం లేదు, ఉతికారేస్తారు. ఇళయరాజా గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు, ఇంకా ఆయన లోపలికి రానియకపోయేసరికి అన్న రేంజ్లో రాశారండి. ఏది మీరు ఉదయం లేచి లేవగానే పళ్ళు కూడా తోముకోకుండా ఒక దినపత్రిక చదువుతూ ఉంటారే, లేవంగానే టింగ్ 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 అదే దినపత్రిక. తెలుగు వాళ్ళు ఆ దిక్కుమాలిన దినపత్రికలో కూడా ఇలాగే రాశారు. ఇళయరాజా గారు అక్కడ లోపలికి ఆయన రానివ్వకపోతే ఆయన అక్కడి నుంచి అక్కడే వెళ్ళిపోయారు అన్నట్టుగా రాశారు. బండబూతండి అది. ఆ సంఘటన జరిగిన తర్వాత ఇళయరాజా గారికి చక్కగా వారు ఆండాళమ్మవారి దండలు సమర్పించారు. ఇళయరాజా గారి మెడలో ఆండాళమ్మవారి దండలు వేశారు. స్వామివారి శేష వస్త్రాన్ని కప్పారు. అక్కడ అర్చకులు ఇళయరాజా గారిని ఆశీర్వదించారు. తీర్థప్రసాదాలు ఏమేమి వాళ్ళు అన్ని చక్కగా ఇచ్చారు. ఆ తర్వాత అక్కడే ఉన్నటువంటి ఒక మండపంలో పాశురమ్స్ అనే ఒక మ్యూజిక్ ఆల్బమ్ను ఇళయరాజా గారు తాను స్వరపరిచినటువంటి ఆల్బమ్ను వారు అక్కడ ఆవిష్కరించారు. చిన్నజీయర్ స్వామి వారి కర కమలముల మీదుగా ఆవిష్కరింపజేశారు ధనుర్మాసంస్ అనే ఆ సీడీని. అది అయిపోయిందా? ఆ తర్వాత ఒక భరతనాట్యం జరిగింది అక్కడ. ధనుర్మాసానికి సంబంధించిన ఒక చక్కటి భరతనాట్యం జరిగితే చిన్నజీయర్ స్వామి వారు ఉన్నారు, అక్కడ ఆలయ అర్చకులు, సిబ్బంది, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అందరు ఉన్నారు. ఇళయరాజా గారు చక్కగా అందరు కూర్చొని భరతనాట్యాన్ని చూశారు. చాలా గంటలు అక్కడ ఉన్నారు. ఆ తర్వాత హాఫ్ డే దాదాపు అక్కడే ఉండి ఇళయరాజా గారు వారందరూ కూడా ఆ దేవాలయ ప్రాంగణంలో తిరుగుతూ చక్కగా మాట్లాడుతూ అక్కడ అర్చకులతో ఇంటరాక్ట్ అవుతూ ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఆ తర్వాత సంతోషంగా వారు వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోయిన తర్వాత ఇక స్టార్ట్ చేశారండి, గిల్లడం స్టార్ట్ చేశారు. ప్రతి దేవాలయంలో ఒక నియమం ఉందండి, తెలుసుకొని తీరాల్సిందే. నేను అంతకుముందు కూడా మీకు చెప్పాను, శబరిమల అయ్యప్ప భక్తులకు సంబంధించిన ఆ వీడియోలు పెట్టినప్పుడు కూడా చెప్పినట్టున్నాను. కాశీకి మేము వెళితే కాశీలో ఉన్నటువంటి ఒకానొక ఘాట్లో శీతల్మాతా మందిర్ ఉంది. శీతల్మాతా మందిర్లో మేము కరెక్ట్గా సాయంత్రం హారతి ఇచ్చే సమయానికి అక్కడ ఉన్నాం. అక్కడ వాళ్ళు చెప్పారు, మగవాళ్ళందరూ బయటికి వెళ్ళిపోండి అన్నారు, కేవలం సువాసినులు మాత్రమే ఇక్కడ ఉండండి. ఏదో గౌరీ పూజ లాంటిదో సంథింగ్ ఏదో ఒక పూజ మేము చేస్తున్నాం, ఈ సమయంలో చేస్తాం ఇక్కడ, అందువలన పురుషులందరూ బయటికి వెళ్ళిపోండి, ఇక్కడ వీరుండండి అని చెప్పి చెప్పారు. అంతే, మగవాళ్ళు మేమందరం బయటికి వచ్చేసాము, మిగతా స్త్రీలందరినీ అక్కడ కూర్చోబెట్టారు, ఏదో పూజ చేయించారు. ప్రతిరోజు ఉండే కార్యక్రమం హారతి సమయంలో అనుకుంటారు. అప్పుడు మేమందరం పురుషులందరం గనక పిడికిళ్ళు బిగించి, ఎర్రచొక్క కమ్యూనిస్టులు గనక పిడికిళ్ళు బిగించిన పోస్టర్లు పెడుతుంటారు, ఆ రేంజ్లో పిడికిళ్ళు బిగించి అసలు మగవాడు లేకపోతే ఆడదెక్కడుంది, మగవాడు ఎంత గొప్పవాడో తెలుసా, అసలు మగవాడు లేకుండా ఆడదాన్ని బతకమనండి చూద్దాం, అసలు మగాడు లేకుండా ఆడదాన్ని పిల్లల్ని కనమనండి చూద్దాం, అటువంటి మగవాడిని ఆలయంలో నుంచి బయటికి పంపిస్తారా, ఇంత వివక్షణ మగవాళ్ల పట్ల అని చెప్పి అక్కడ అందరం గోలగోల రచ్చరచ్చ చేసామా? ఎవ్వరు చేయరు అక్కడ. ఎందుకు చేయరు? మనం రెగ్యులర్గా దేవాలయాలకు వెళ్ళే మొహాలం కాబట్టి ప్రతి దేవాలయంలో రకరకాల నియమ నిబంధనలు ఉంటాయి, వాటికి అనుగుణంగా మనం నడుచుకోవాలి అన్న విషయం మనకు తెలుసు కాబట్టి దానికి గౌరవిస్తూ మన పని మనం చేసుకుంటాం. ఎప్పుడూ దేవాలయాలకు వెళ్ళని మొహంగాళ్ళు, అసలు దేవాలయం అంటే పట్టించుకొని నీచులు, దేవాలయం లోపలికి అడుగు పెట్టినటువంటి వాళ్ళు తెగ ఫీల్ అయిపోతూ ఇళయరాజా గారికి సంబంధించిన దాని మీద పోస్టులు పెడుతూ న్యూస్ రాస్తూ ఇష్టం వచ్చినట్టు విషయంగా అక్కడ మొదలుపెట్టారు. అదండి డిఫరెన్స్ మన భారతదేశంలో. రెగ్యులర్గా దేవాలయాలకు వెళ్ళే వాళ్ళు ఎవ్వరు కూడా అసలు దాన్ని పట్టించుకోరు కూడా. ఖచ్చితంగా ఎక్కడెక్కడ ఏ ఏ నియమాలు ఉన్నాయి, ఏ నిబంధనలు ఉన్నాయి పాటించి తీరాల్సిందే. కొన్ని చోట్ల దేవాలయాలు ఉన్నాయి ఉత్తర భారతంలో, కేవలం అఘోరీలు మాత్రమే లోపలికి రాగలరు. ఆలయ అర్చకులు ఉంటారు రెగ్యులర్గా, ఆ అఘోరీ సంప్రదాయంలో ఉన్న వాళ్ళు ఉంటారు సరే, వారు మాత్రమే అక్కడి దాకా వెళ్ళగలరు. అటువంటి ఆలయాలు ఉన్నాయి. కొన్ని చోట్ల అర్చకులు కూడా తాకడానికి వీల్లేనటువంటి, అంటే అర్చకులు కూడా ఆ ప్రధాన దైవాన్ని, గర్భాలయంలో ఉన్నటువంటి దైవాన్ని తాకడానికి వీల్లేదు, అభిషేకం చేయడానికి వీల్లేదు అని చెప్పేటటువంటివి ఉన్నాయి. రకరకాల నియమాలు, రకరకాల నిబంధనలు ఉన్నటువంటి దేవాలయాలు ఉన్నాయి. వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దేవాలయాలండి, వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దేవాలయాలు ఉన్నాయండి. గౌరవించాలి మనము ఆ వ్యవస్థను, అంతే తప్ప అక్కడ ఏదో జరిగిపోయిందని చెప్పి వివాదము లేని దగ్గర వివాదాన్ని సృష్టించి, ఇది మన సమాజంలో జరుగుతున్నది. మీ ఇంట్లో వాళ్ళతో చర్చించండి, పిల్లలకు చెప్పండి, అందరికి చెప్పండి. ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఒక 5 నిమిషాలు చర్చించండి ఇంట్లో. అసలు ఇళయరాజా గారు ఆయన ఎలా ఉంటారు సింగర్స్ దగ్గర కానీ కొంచెం అటు ఇటు ఆయన ఆత్మగౌరవానికి కొంచెం అటు ఇటు ఏమైనా తేడా వస్తే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చే మనిషి ఆయన ఇళయరాజా గారు. అవసరమైతే వాళ్ళని కంప్లీట్గా బ్యాన్ చేస్తారు తన సినిమాల్లో పాటలు పాడకుండా, అవసరమైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆయన, చల్ హట్ అని చెప్పి. అటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి ఇళయరాజా గారి జీవితంలో. భయపడకుండా భయపడకుండా ఉంటారు చాలామంది ఆయన దగ్గర. అటువంటి ఇళయరాజా గారు ఆయన ఆత్మగౌరవానికి కనుక నిజంగా సమస్య వస్తే ఆయన ఎందుకు ఊరుకుంటారు? అదే ఆయన పోస్ట్ పెట్టారు. ఆయనకు తెలుసు ఆయనకు ఎక్కడ ఆగాలి, మిగతా వాళ్ళందరూ ఎక్కడ ఆగాలి. ఆ ఆలయంలో ఫుల్ పవర్ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా లోపలికి వెళ్ళడానికి వీలు లేదు. తిరుమల దేవాలయంలో అండి అర్చకులు మాత్రమే లోపలికి వెళతారు. అక్కడ నేను ఐఏఎస్ ఆఫీసర్ని, లేకపోతే నేను ముఖ్యమంత్రిని, నన్ను గర్భాలయంలోకి పంపించండి అని చెప్పి ఎవరన్నా అంటారేమో చూడండి. ఏ ముఖ్యమంత్రి కూడా ఆ సాహసం చెయ్యడు, గర్భాలయం లోపలికి వెళ్ళే సాహసం చేయడు తిరుమలలో. ఎందుకు? నియమం అంతే, you have to respect that. అది విషయం. ధన్యవాదాలు.